Vijayasri గారు నమస్కారం అండి.
నమస్కారం శ్రీలక్ష్మి గారు.
విజయశ్రీ గారు, కార్తీక మాస ఏకాదశి రోజునే యోగ నిద్ర నుంచి లేస్తాడు కదండి. ఏకాదశి విశేషాలు, అందులో ఉన్న పరమార్థము వివరించండి విజయశ్రీ గారు.
తప్పకుండానండి. అసలుకి ఈ కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి ఒక విశేషమైనటువంటి రోజు. ఎందుకంటే ఇది సృష్టి రహస్యం ఉంది దీంట్లో. ఒక్క మాటలో చెప్పాలంటే సృష్టి రహస్యం అంటే సృష్టికి మరణము జననమే కదండి.
అవునండి.
మనుషులకైతే నిద్రపోవటం అనేది ఒక మరణం, మళ్ళీ నిద్ర నుంచి మేలుకు రావటం ఒక జననం. ఏ రోజుకు ఆ రోజు మనం మరణించి తిరిగి పుడుతున్నట్టే లెక్క.
అవునండి.
ఎందుకంటే నిద్ర, గాఢ నిద్రలో ఉన్నప్పుడు మనం ఏంటో మనకు తెలియని పరిస్థితిలో ఉండి మన శరీరంలో ఆత్మ విడిగా వెళ్ళిపోతుంది కనుక పరమాత్మ దగ్గరికే వెళ్తుంది.
తెలియనే తెలియదు, ఎక్కడికి వెళ్ళింది ఏమిటి అన్నది కూడా తెలియదు.
ఎక్కడికి వెళ్ళింది మనకు తెలియదు. మన పురాణాలు చెప్పిన ప్రకారం పరమాత్మ స్వరూపాన్ని దగ్గరికి వెళ్ళి మళ్ళీ మనకి ఎప్పుడు మెళుకు వస్తుందో అప్పుడు వెంటనే శరీరంలోకి ఆత్మ ప్రవేశిస్తుంది అని మనకి పురాణాలు చెప్తున్నాయి.
కానీ ఎలా తెలుస్తుందోనండి మరి?
అది చాలా విచిత్రమైన సన్నివేశం. ఎవరికి నిద్ర ఎప్పుడు పడుతుందో తెలియదు, ఎప్పుడు మెళుకు వస్తుందో తెలియదు.
తెలియదు.
ఈ మధ్యకాలంలో ఏం చేశామన్నది కూడా తెలియదు
మనం ఎంత అబ్జర్వ్ చేద్దామన్నా ఏ క్షణంలో నిద్రపోతామో మనకు తెలియదు, మళ్ళీ ఏ క్షణంలో మేల్కొంటామో మనకు తెలియదు.
తెలియదు తెలియదు. నిద్ర పట్టటము, నిద్ర మెళుకు రావటం, నిద్ర కాలంలో ఏం చేశామన్నది కనుక్కున్న వాళ్ళు ఇంతవరకు లేరండి. అందుకే అది మరణంతో సమానం. మనం ఏంటో మనకు తెలియని పరిస్థితి ఎప్పుడు వస్తుంది?
తెలియదు కదా.
శరీరం నుంచి ఆత్మ విడిపడినప్పుడే. ఆ ఆత్మ మళ్ళీ ప్రయాణం చేసి ఇంకో శరీరాన్ని వెతుక్కుంటుంది.
నిజమేనండి.
ఇది కదా మన పురాణాలు చెప్తున్న విషయం. అందుకని మనము మనలో లేనప్పుడు అది మరణంతో సమానం గనక మన ఋషుల ప్రోక్తం, మన ఋషివచనం ఎట్లా ఉందంటే ప్రతి నిద్ర ఒక మరణమే.
ప్రతి నిద్ర
ప్రతి నిద్ర అంటే ప్రతి గాఢ నిద్ర ఒక మరణమే. గాఢగా నిద్రపోతున్నప్పుడే మనం ఏంటో మనకు తెలియదు. కలత నిద్ర తెలుస్తుంది, కలల నిద్ర కూడా తెలుస్తుంది, కలలు కంటున్నప్పుడు కూడా తెలుస్తుంది. మనసు పనిచేస్తూ ఉంటుంది కనుక. ఇక్కడ దేవుడి విషయానికి వచ్చేసరికి యోగ నిద్ర వాళ్ళది.
యోగ నిద్ర
ఎందుకంటే ఉత్థాన ఏకాదశి అని పేరు. చిలుకు ద్వాదశి వేరే కథ ఉంది మనకి. ప్రబోధన ఏకాదశి అని కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి అంటారు. ప్రబోధనం అంటే మేలుకొనటం.
మేలుకుంటా తొలి ఏకాదశి రోజు శయనిస్తాడు ఆయన.
శయనిస్తాడు. ఇది ఈ ఏకాదశి రోజునేమో లేస్తాడు. అంటే చాతుర్మాస్య దీక్ష ఉందిగా మనకి.
అవునండి.
ఆషాఢం నుంచి కార్తీకం వరకు ఉన్న నాలుగు నెలలలో కూడా శ్రీ మహావిష్ణువు తన శేషశయనం మీద నిద్రించి ఉంటాడు. ఆ నిద్రించి ఉన్న సమయాన్ని యోగ నిద్ర అంటున్నారు మన వాళ్ళు. ఆ యోగ నిద్ర సమయంలో మొత్తము కూడా ఏ రకమైనటువంటి శుభకార్యాలు మనం చెయ్యం. మనం మనిషి నిద్రపోతుంటే శుభకార్యం ఎట్లా చేస్తాం? అతను లేచి స్నానం చేసి కొత్త బట్టలు కట్టుకొచ్చి పీటల మీద కూర్చుంటే వ్రతమో పెళ్ళో పేరంటమో చేస్తాం.
అవునండి. అవును.
అలాగే దేవుళ్ళు కూడా నిద్రపోతున్నప్పుడు మనకి ఆషాఢం నుంచి కార్తీక మాసం వరకు శుభకార్యాలు తక్కువ.
తక్కువ.
కాకపోతే దేవుడు నిద్రించినప్పుడు సృష్టి యొక్క ఆ చలనంలో కొంత మార్పు ఉంటుంది కనుక ఆ అశుభాన్ని నివారించేందుకు వినాయక చవితి పండగ దగ్గర నుంచి మనకి ఇవాళ కార్ దేవీ నవరాత్రుల వరకు శక్తి పూజలు అన్నీ చేస్తూ ఉంటాం.
దేవీ నవరాత్రులు,
అంటే ఏంటంటే మనకి మృత్యువు దగ్గరికి రాకుండా ఆ యముడి కోరల నుంచి తప్పించుకునేందుకు దేవతలను ప్రతి నెల ఒక పా శ్రావణ మాసానికి ముందు ఆషాఢంలో జాతరలు, ఆ పండగలు అవి చేసుకుంటాం.
జాతరలు, అవునండి,
అమ్మవారి పూజలు మనకి ఆషాఢం నుంచే మొదలవుతాయి.
మొదలవుతాయి, బోనాలు
ఆషాఢ మాసంలో అసలుకి అమ్మవారి పూజలు చాలా అంగరంగ వైభవంగా జరుగుతాయి మనకి.
జరుగుతాయండి, ఏకాంబరి.
తర్వాత మనం ఈ శ్రావణ మాసం పూజలు, వరలక్ష్మి పూజలు చేసుకుంటాం.
అవునండి.
తర్వాత భాద్రపదంలో వినాయక చవితి పండుగ చేసుకుంటాం.
ఇక అసలు శక్తి పూజలు చేసేస్తాం.
ఆశ్వీజం వచ్చేసరికి శక్తి పూజ తొమ్మిది రోజులు విజృంభణగా చేసేస్తాం పూజలు. అమ్మవారిని తొమ్మిది అవతారాల్లో కొలుస్తాం. ఇదంతా ఏమిటంటే ఆ మృత్యు కోరల నుంచి తప్పించుకుని మనములో మనం శక్తిని బాగా నింపుకునేందుకు. ఎందుకంటే అశుభకాలం నడుస్తోంది కదా, కొంచెం శుభాన్ని పొందటం కోసం ఈ శక్తి పూజలన్నీ చేస్తాం మనం. ఇలా ఆ ఆశ్వీజం చేసిన తర్వాత కార్తీకం వచ్చింది. ఇప్పుడు లయకారకుడు శివుడు, ఇక ఇంకా జాగ్రత్త, దీపాలు మొదలు పెడతాం.
దీపావళి పూజతో దీపాలు మొదలు పెడతాం.
ఎందుకంటే మనం చీకటి పడే రోజుల దగ్గరికి వచ్చేస్తాయిగా.
అవును,
అందుకని ఈ ఋతువులు మారటం ఒకటి, మాసాలు మారటం ఒకటి, మాసాధిపతులైనటువంటి దేవుళ్ళు మారటం ఒకటి.
అవును,
కానీ కార్తీక మాసంలో ఉన్న విశేషం ఏంటంటే ఇక్కడ శివుణ్ణి పూజిస్తారు, విష్ణువుని పూజిస్తారు. ఎందుకంటే శ్రీ మహావిష్ణువుకి తులసి దేవత నుంచి పెళ్లి చేసినది చిరుకు దాద్వశ అవుతోంది కదా, అందుకని విష్ణుమూర్తిని పూజిస్తారు.
అవునండి.
మళ్ళీ శివుడిని ఎలాగో పూజిస్తాం మనం. శివుడినేమో మారేడు దళాలతో, జిల్లేడు పూలతో చక్కగా పూజిస్తాము. శ్రీ మహావిష్ణువును జాజి పూలతో, తులసి దళాలతో పూజిస్తాం ఆయన్ని. సో ఇద్దరిని సమానంగా పూజిస్తాం. అందుకనే కార్తీక దామోదర వ్రతం అంటారు దీన్ని. అలా ఇద్దరిని సమానంగా పూజించే కార్తీక మాసం ఒక విశేష మాసంగా చెప్పుకోవచ్చండి. దాని తర్వాత ఈ ఉత్థాన ఏకాదశికి ఉన్నటువంటి ప్రధానమైనటువంటి విశేషం ఏంటంటే, ఇన్ని రోజులు యోగ నిద్రలో ఉన్న శ్రీ మహావిష్ణువు ఇప్పుడు చూడండి, కార్తీక మాసం అంటే శివమాసం, కానీ శివుడు నిద్రించటల్లా మహావిష్ణువు నిద్రిస్తున్నాడు.
అవును, అవునండి.
అది అది ఈ మాసం విశేషం. శివకేశవ అభిన్నమే ఈ మాసం విశేషం. ఎందుకంటే ఈ విష్ణుమూర్తిని ఎంతగా పూజిస్తారో శివుణ్ణి అంతగా ఆరాధించి అభిషేకాలు చేస్తారు.
అవునవును, చాలా.
రెండు చోట్ల సమానమైన పూజలు జరిపే మాటగానే కార్తీక దామోదర వ్రతం ఇది. అందుకని ఈ రెండింటిని సమానంగా, ఇద్దరు దేవుళ్ళని సమానంగా పూజిస్తూ విష్ణుమూర్తి నిద్రలేచేసరికి దేవతలందరూ చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నారట. అంటే ప్రధాన నాయకుడైనటువంటి శ్రీ మహావిష్ణువు శయనించేసరికి సృష్టి కార్యక్రమంలో అంతా కూడా మందత, నిశ్శబ్దత, ఒక స్తబ్దత ఏర్పడింది అనమాట.
స్తబ్దత.
స్తబ్దత ఏర్పడింది. ఆ స్థితికారకత్వం కదా శ్రీ మహావిష్ణువుది.
అవునండి.
అందుకని దేవతలందరూ కూడా చాలా మందకొడిగా తయారయ్యారు. ఆయన నిద్రలేచేసరికి ఉత్థాన ఏకాదశి కదా, అందరూ కూడా చాలా ఆనందంగా చుట్టూతా మోగి ఉన్నారట.
అప్పుడు ఆయన యోగ నిద్రలో ఉండగానే నేను కళ్ళు తెరవంగానే నాకు సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మిని అవతారంగా చూపించి, శ్రీ మహాలక్ష్మిని ఎదురుకుండా నిలబెట్టండి, ఆవిడని ముందు నేను చూడాలన్నట.
యోగ నిద్ర నుంచి లేవగానే ముందు శ్రీ మహాలక్ష్మిని చూడాలి.
లేవంగానే శ్రీ మహాలక్ష్మిని చూడాలి. మనకి కనకధారా స్తవంలో శంకరాచార్యులు చెప్తారు కదండి, ఎందుకంటే శివపార్వతుల యొక్క అర్ధనారీశ్వరత్వం ఎటువంటిదో శంకరాచార్యులు రాసినటువంటి కనకధారా స్తవంలో కూడా మనకి చాలా చోట్ల కనిపిస్తుంది. విష్ణుమూర్తిని నిమిషమాత్రం కూడా వదిలి ఉండలేనటువంటి లక్ష్మీదేవిని ఆ ఆ కనకధార స్తవంలో మొత్తం మనకు చూపిస్తారు.
అవునండి,
అందుకని ఆడు విష్ణుమూర్తిని క్షణమాత్రం కూడా వదిలి ఉండలేనటువంటి శ్రీ మహాలక్ష్మీ దేవతను చూపించమని చేసి ఆయన అడుగుతాడు. అప్పుడు దేవతలందరూ తీసుకొచ్చి ఆ లక్ష్మీదేవిని ఆయన ఎదురుకుండా నించోబెడతాడు. ఇన్ని రోజులు నాలుగు నెలలుగా భర్త యోగ నిద్రలో ఉన్నటువంటి లక్ష్మీదేవి పరమ సంతోషంతో అత్యద్భుతంగా అభ్యంగన స్నానం చేసి పట్టు వస్త్రాలు ధరించి సర్వాభరణ భూషితయే ఆయన ముందర నిలబడుతుంది. ఇప్పుడు లేవంగానే మనకి మంచి దృశ్యాన్ని చూడాలంటారు.
అవునండి.
ఆ ఇక్కడి నుంచే మొదలైంది శ్రీ మహావిష్ణువు చాతుర్మాస్య దీక్ష నాలుగు నెలలు మనకు ఉంది కదా మానవులకి. అలా ఆయన యోగ నిద్రలో ఉండబట్టి మనకి చాతుర్మాస్య దీక్ష. ఆ యోగ నిద్ర నుంచి ఒక్కసారి మేల్కొంగానే లక్ష్మీదేవిని అద్భుతమైన సౌందర్యంతో సర్వాభరణ భూషితగా ఉండి చూడాలని ఆయన కోరుకున్నాడు. ఆవిడ అలాగే ఎదురుగా నిలబడుతుంది. ఆవిడ్ని చూస్తూనే కళ్ళు విప్పుతాడు ఆయన. శ్రీ లక్ష్మీదేవతని ఎప్పుడైతే ఆయన చూశాడో ఆ రోజున ఉత్థాన ఏకాదశిని, హరి ప్రబోధన ఏకాదశిని, దైవ ఉత్థాన ఏకాదశిని రకరకాలుగా పిలుస్తారు. మనమందరము కూడా ఆ కార్తీక మాసంలో వచ్చే ఏకాదశిని ఎక్కువగా ఉత్థాన ఏకాదశి, ఎందుకంటే శయన ఏకాదశి చేసుకున్నాంగా ఆయన నిద్రించినప్పుడు ఉత్థాన ఏకాదశిగా మనం దాన్ని చెప్పుకొని ఆ మహావిష్ణువు లక్ష్మీదేవిని చక్కగా కళ్ళు విప్పి చూసిన పరమ పవిత్ర దినమని మనందరం కూడా వాళ్ళిద్దరినీ సందర్శించి పూజలు చేసి శ్రీ మహావిష్ణువుని లక్ష్మీదేవితో కలిపి కుంకుమ పూజలు చేసుకొని చక్కగా అష్టైశ్వర్యాలు, సమస్త భోగభాగ్యాలు, సకల సిరి సంపదలు కూడా పొందగలమని ఈ ఏకాదశి యొక్క సందేశం. ఓం శ్రీ నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
వాసుదేవాయ.